హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నైట్ 10 అవుతుందండి కోయే టైము. మన ఇండియా టైం వచ్చి 12:30 1 గంట అవుతుంటుంది. ఇప్పుడు ఫోన్ చేసింది మామ, సలూన్ మూసేసి ఎవరు రూములకు వాళ్ళు వెళ్ళిపోయినారు. లావణ్య మనకు అందరినీ దింపేసినాను. నేను రూమ్కి పోయేటప్పుడు ఫోన్ వచ్చింది. ఇంకో వాళ్ళని పిలిచామనుకో వాళ్ళు ఫీల్ అవుతారనమాట, అయ్యో రూమ్కి వచ్చే నాకు మళ్ళీ ఫోన్ చేస్తున్నది అని అనుకుంటారని చెప్పి నేను ఒక్కదాన్నే వచ్చాను. ఈ మామ ఏమంటే రేపు వస్తాలేమో అంటే, లేదు రేపు పొద్దున్నే తయ్యారా సాపరపోతున్నాను అన్నది. సరేలే ఇంకే ఖాళీగా ఉంటే ఇంక నైట్ 1 గంట తిని పనుకునేటప్పుడు 2 అవుతుంది. నేను సరేలే టైం పాస్ అయినా అవుతుంది అని చెప్పి నేను ఒక్కదాన్నే వచ్చా. ఇంచుమించు 4-5 వేలు వస్తుంది ఫ్రెండ్స్ మన ఇండియా డబ్బులు, ఎందుకు పోవాలని చెప్పి వచ్చానమాట. నాకంటే పని ఉన్నింది అనుకోండి అస్సలకి రేయన్లే పగులన్లే పనికి ఖచ్చితంగా పోతాను. ఎందుకు డబ్బులు మిస్ చేసుకోవాలి, కస్టమర్ని అస్సలు బాగుంగొట్టుకోను నేను. ఒక రూపాయి తక్కువైనా ఎక్కువైనా పోతానమాట. మనకోళ్ళు వాళ్ళంతా పోయారనుకో కరెక్ట్గా చెప్పి కరెక్ట్గా తీసుకుంటారు. మరి నన్ను చూసారనుకో తగ్గించకూడదా అని అంటారు. నేనైతే సరేలే మా మాట తగ్గించేయండి అని అంట. నాకు జాలి గుణం అండి, ఆ గుణం బట్టే వాళ్ళు నన్ను ఆడుకుంటారు కోయేటోళ్ళు. ఇలా చేసుకుంటా పోతా ఉండా. నా మారిగా రేత్రి పొగులు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.